హుజూర్నగర్ పట్టణంలోని స్థానిక టీచర్స్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో ప్రాతకాలంలో మహిళకు స్వయంగా కృష్ణ, గోదా, రామానుజ అష్టోత్తరాలు చేసి హరినామ స్మరణతో జై శ్రీమన్నారాయణ నినాదాలతో దేవాలయం మార్మోగింది. సాయంత్రం నాగేశ్వరరావు, జయశ్రీ దంపతులు మరియు వెంకటేశ్వర స్వామి భక్తి మండలి మహిళల అమ్మవారికి సౌభాగ్య పూజను వైభవంగా చేశారు. వివిధ రకాల పూలు, పళ్లతో పంచ వస్తువులైన పసుపు, కుంకుమ, గాజులు, పూలు, కాటుకలతో అమ్మవారిని స్వామివారిని అలంకరింపజేశారు. భక్తులతో దేవాలయం కిక్కిరిసిపోయింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షురాలు పొట్టుముత్తు సోమలక్ష్మి, శ్రీలత అప్పారావు, జానకి, చంద్రకళ, అర్చకులు శ్రీ దామోదర ఆచార్యులు, పురుషోత్తం శర్మ, భక్తులు ఉపేందర్, మమత పాల్గొన్నారు.
ఓం శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావతే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దీప్తే నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం భూతయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశ, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్పే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతి పుష్కరిణే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం భాస్కరే నమః, ఓం విల్వనిలాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం
ఓం వికృతే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతిప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్త్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహ ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం లక్ష్మీ క్షీరసముద్రాయ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవం తాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసా వందే ముకుంద ప్రియాం. ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దేవ చేసేటువంటి ఈ సౌభాగ్య పూజ అంటే మహిళలందరికీ కూడా సౌభాగ్యాన్ని, తర్వాత సుమంగళిగా జీవించేటువంటి భాగ్యం కల్పించేటువంటి పూజ ఈ సౌభాగ్య పూజ. స్త్రీలందరూ కూడా పంచవస్తువులైనటువంటి పసుపు, కుంకుమ, కాటుక, గాజులు, పూలు, ఇవి సౌభాగ్య ద్రవ్యాలు అంటారు. ఈ సౌభాగ్య ద్రవ్యాలు స్త్రీలకు అమ్మవారి చేత రావాలి అనేటువంటి సంకల్పమే ఈనాటి కార్యక్రమం. ఇది అమ్మవారి దగ్గర పెట్టినటువంటి పూలు, గాజులు, పండ్లు, తర్వాత మిగతా సౌభాగ్య వస్తువులన్నింటినీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి, అమ్మ మాకు సకల సౌభాగ్యాలు, తర్వాత మంగళకరమైనటువంటి నీ వస్తువులు, ఈ పంచ వస్తువులన్నింటినీ కూడా మంగళంగా మా యొక్క జీవితం సుఖంగా ఈ పంచ వస్తువులతో మేము సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పంతో కల్పించినటువంటి చేసేటువంటి కార్యక్రమమే ఈ సౌభాగ్య పూజ. స్త్రీలందరూ కూడా సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క వస్తువులన్నిటి చేత అమ్మవారి చేత పెట్టి ఆ స్వామివారి చేత ఉంచి వాటిని షోడశోపచార పూజలతో చేసినట్టయితే ఆ యొక్క స్వామివారి యొక్క శక్తి ఈ మంత్రశక్తి ద్వారా వాటికి ఆ పవర్ పెరుగుతుంది. కాబట్టి మనం స్వామివారి దగ్గర చూపించి మనం తీసుకోవడం అనేటువంటిది ఏమిటి అంటే స్వామి మన చేతికి ఇచ్చినట్టు. స్వామి మనకు స్వయంగా మనకి ఈ యొక్క సౌభాగ్య వస్తువుల్ని మనకి ఇచ్చినారు కాబట్టి స్వామి చేత ఇచ్చినటువంటి వస్తువులకు చాలా పవిత్రమైనటువంటివి, అవి శక్తి కలవి కూడా. కాబట్టి అందువల్ల ఈ యొక్క సౌభాగ్య వస్తువులన్నీ కూడా అమ్మవారి ముందు, ఆ యొక్క కృష్ణస్వామి ముందు పెట్టి వాటిని ఆ యొక్క పూజను సమర్పించి షోడశోపచార పూజ అంతా కూడా నిర్వహించి వాటికి ధూపం, దీపం, నైవేద్యం, పసుపు, కుంకుమ అన్నీ కూడా సమర్పించి పూలతో పూజ చేసి అష్టోత్తరాలతోని స్వామివారికి తర్వాత నివేదన కార్యక్రమం చేసి ఆ యొక్క వస్తువుని అందరికి కూడా స్త్రీలకు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్త్రీలకు ఇవ్వడం వల్ల ఆ యొక్క సౌభాగ్యం కలుగుతుంది. నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో సౌభాగ్యంగా నివ నివసించేటువంటి అవకాశాన్ని స్వామి మాకు కల్పించు. పతియే ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి ఈ హైందవ సాంప్రదాయంలో చక్కగా మేము దంపతులందరం కూడా చక్కగా ఉండాలి, సౌభాగ్యంగా ఉండాలి, నీ యొక్క కరుణతోని మేము సౌభాగ్యంగా ఉండాలనేటువంటి తత్వంతో చేసేటువంటిది ఈ యొక్క సౌభాగ్య పూజ. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి.
జై శ్రీమన్నారాయణ. గోవింద. ఓం శ్రీకాంతాయ కళ్యాణ విదర్కాయ మహాప్రాచ్యై భాష్యకారాయ మంగళం. కులామలావతీర్ణాయ పురుషాయ సూరే స్వామి శేషాచాయాస్తు మంగళం. మంగళాశాసనపరేణాచార్య పురోగమైః సర్వే సర్వే కుమజంగం అపాంచన్యం బల్లాండే. అందరు కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. కాయేన వాచ మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞస్.
కాయేన వాచా మనసేంద్రియేవ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞస్.